పెనుగొండ మండలం కోటలపారు గ్రామ పరిధిలో వీరప్ప చెరువు వద్ద దారుణ సంఘటన చోటు చేసుకుంది. కుటుంబ విభేదాలు తీవ్ర రూపం దాల్చడంతో భార్య తన భర్త ప్రాణాలు తీసింది. ఈ ఘటనతో గ్రామంలో కలకలం రేగింది. మృతుడు కావూరు వెంకటరమణ తండ్రి కృష్ణమూర్తి వీరప్ప చెరువు కోటలపారు గ్రామానికి చెందినవారు. ఆయనకు భార్య కావూరి అనంతలక్ష్మి. స్థానిక సమాచారం ప్రకారం భర్త భార్య మధ్య కుటుంబ కలహాలు కొనసాగుతున్నాయి. తరచూ జరిగే వాగ్వాదాలు చివరకు హత్యకు దారితీశాయి. సోమవారం రాత్రి భర్తతో ఘర్షణకు దిగిన అనంతలక్ష్మి ఆవేశానికి లోనే వెంకటనారాయణపై ఇనుప టార్చ్ లైట్తో దాడి చేసింది. తీవ్ర గాయాలతో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులకు సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గ్రామస్తులు ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వీరిరువురి మధ్య చిన్నపాటి గొడవలు తరచూ జరిగేవి, కానీ ఇంత దారుణం జరుగుతుందని ఊహించలేదు అని స్థానికులు పేర్కొన్నారు. పెనుగొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ రాముడు విజయ్ కుమార్ మాట్లాడుతూ కావూరు వెంకటరమణ అనే వ్యక్తి అతని భార్య అనంతలక్ష్మి ఇనుప బ్యాటరీ లైట్తో అతన్ని చంపాలి అనే ఉద్దేశంతోనే టార్చ్ లైట్తో దాడి చేసి చంపడం జరిగిందని తమకు ఫిర్యాదు అందిందని, తమకు వచ్చిన సమాచారంపై నేర స్థలాన్ని పరిశీలించగా కౌరు వెంకటనారాయణ రక్తపు మడుగులో ఉండటం గమనించడం జరిగింది. పూర్తి సమాచారం కోసం దర్యాప్తు చేస్తున్నామని ఆయన తెలియజేశారు.
కదా మీరు ఉండేది?
తెల్లారి వెలిగిన దాకా 7 అయిన దాకా మాకు చచ్చిపోవడం తెల్లలేదు. 8ంటికంట వీళ్ళందరూ వచ్చాక నేను వచ్చాను. మాకు ఎలా చచ్చిపోయాడో పోయిన అర్థం లేదు. మరి చచ్చిపోయాడు అన్నారండి డాక్టర్ గారు.
పెనుగొండ మండలం వీరప్ప చెరువు గ్రామంలో కౌరు వెంకటనారాయణ అనే వ్యక్తిని ఆమె యొక్క భార్య బేబీ సరోజిని ఎలియాస్ అనంతలక్ష్మి అనే ఆవిడ ఇద్దరు భార్యాభర్తల తగువులో అతన్ని చంపాలనే ఉద్దేశంతో టార్చ్ లైట్తో దాడి చేయగా అతను చనిపోవడం జరిగింది. దీని మీద మాకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు ఆధారంగా ఈ ప్రదేశంలోకి వచ్చి నేరస్థలాన్ని పరిశీలించగా ఎవరైతే చనిపోయినటువంటి కౌరు వెంకటనారాయణ ఉన్నారో ఆయన కింద పడి ఉన్నాడు రక్తం మడుగులో. దానికి టార్చ్ లైట్ పెట్టి కొట్టారని చెప్పి అందరూ చూసిన వారు, వాళ్ళ అబ్బాయి అందరూ కూడా చెప్పారు. ఈ కేసు దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు అయిన తర్వాత మరిన్ని విషయాలు తెలియపరుస్తాం. నిన్న రాత్రి 25 రాత్రి 11:30కి జరిగినట్లుగా తెలుసు.